కోఆర్డినేటర్ శివకృష్ణమూర్తి గారు, మండల విద్యాధికారి రామాయంపేట నిజాంపేట గారు, గౌరవ ప్రజా ప్రతినిధులు, ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, పిల్లలందరికీ నా యొక్క బ్లెస్సింగ్ తెలుపుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో అనేక రకాలైనటువంటి వసతులు కల్పిస్తున్నాం. ఉత్తమ విద్యార్హతలు, ఉన్నతమైనటువంటి విద్యార్హతలు కలిగినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మా పాఠశాలల్లో పనిచేస్తున్నారు. మా పాఠశాలలకు మీ పిల్లల్ని పంపిస్తే వారిని మంచి భావి భారత పౌరులుగా తయారు చేసి మరి ఎన్రోల్మెంట్ పెంచుకుందామనే ఉద్దేశంతో ముందస్తు బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈ స్కూల్ క్యాచ్మెంట్ ఏరియాలో ఉండేటువంటి ఏడు పాఠశాలలకు సంబంధించి మరి అందరినీ సమాయత్తపరిచి మరి వారికి అడ్మిషన్స్ ఇప్పించే దిశగా వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ఈ ధర్మారం పాఠశాల హెడ్ మాస్టర్ని, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ అందరినీ కూడా ముందుగా అభినందిస్తున్నాను. మరి చాలా మంచి అకామిడేషన్ ఇక్కడ మీ మన పాఠశాలలో ఉంది. దాదాపు ఒక నాలుగు వందల ఐదు వందల మంది పిల్లల్ని కూడా మనం ఇక్కడ అకామిడేట్ చేసే విధంగా మరి వసతులు అనేటివి కల్పించబడ్డాయి. మరి ఈ వసతులను మనం పూర్తిగా సద్వినియోగం చేసుకునే విధంగా మరి తల్లిదండ్రులు కూడా వారి యొక్క తోడ్పాటును అందించవలసినటువంటి అవసరం ఉంది.